హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి రాఖీ రోజుదనమాట. అయితే సెలబ్రేషన్స్ వీడియో అయితే నార్మల్గా పెట్టాను, కానీ నేను రాఖీ కట్టిన వీడియో అయితే పెట్టలేదు. చాలామంది అడిగారు, అక్క నువ్వు కట్టలేదా, లేకపోతే మీ బ్రదర్కి వెళ్ళలేదా, మీకు బ్రదర్ ఉన్నారా అని చెప్పేసి చాలామంది అడిగారు. అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మాకు సంబంధించి ఏ స్పెషల్స్ ఉన్నా కానీ నేనైతే అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ చేస్తాను అనమాట. అంటే పూజలు, ఇలాంటి పండుగలు ఏదైనా కానీ అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే చేస్తాము. ఇక్కడ చూడండి, హనీ అయితే గౌతమ్కి రాఖీ అయితే కడుతుందన్నమాట. రాఖీ కట్టగానే వెంటనే ఇంకా పట్టు, ఇంకా కాళ్ళు మొక్కు అని చెప్పేసి అంటుంది. అమ్మ మంగళహారతి పాడవా, నువ్వు స్వీట్ పెట్టవా అని చెప్పేసి అంటే నవ్వుతుంది అనమాట. నాకు పాటలు రావు అని చెప్పేసి అంటుంది. జస్ట్ అట్లా తిప్పి హారతి నాన్న అని చెప్పి అంటే తిప్పనైతే తిప్పింది. అయితే ఈ వీడియో ఆ రోజు తీసాను, కానీ నాకు ఎడిటింగ్ చేయడానికి టైం అయితే కుదరలేదనమాట. ఎందుకంటే ఆ రోజు ఇక్కడ రాఖీ సెలబ్రేట్ చేసి పిల్లలకు వండి పెట్టడం, అదిగో స్వీట్ తినిపించకముందే కాలు మొక్కాల అంటుండు గౌతమ్. ఇది అవి తిప్పవా అంటుండు, అంటే వాడు వీడియోస్లో చూసిండు కదా, అది తిప్పవా అని అంటుండు అనమాట. నాకు పాటలు రావు అని అంటుంది. ఇంకా చివరికైతే తిప్పింది. ఆ పాట అయితే రాదని చెప్పేసింది. స్వీటు కొంచెమే విరిచి పెట్టిందనమాట. ఇదిగో చూడండి, ఆ కొంచెం విరిచి పెడితే నాకొద్దు అని చెప్పేసి మారాన్ చేసిండు గౌతమ్. అది కొంచెమే పెడుతుంది ఏందబ్బా అని చెప్పేసి అసలు మేమైతే ఫుల్గా నవ్వేసుకున్నాం అనమాట. ఫుల్ స్వీట్ ఇస్తే మాత్రం ఇంకా సంతోషంతో తిన్నాడు. అరే నువ్వు తిన్నావు మరి అక్కకు తినిపించవారా అని చెప్తే ఇంకప్పుడు గౌతమ్ కూడా అక్కకైతే తినిపించిండు. నేను సెలబ్రేషన్స్ జరుపుకోలేదా అని అడిగారు కదా, ఇక్కడ నేను రాఖీ కట్టించి పిల్లలకు వంట చేసి తినిపించి వెళ్ళేసరికి 12:30 అయింది సూర్యాపేటలో. నేను వెళ్ళాల్సింది వరంగల్ అవతల అనమాట. మాకు 120-130 కిలోమీటర్స్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా బస్ జర్నీ అయితే 5 అవర్స్ జర్నీ అనమాట. కరెక్ట్గా బస్సు దొరికితే. నేను ఇక్కడ 1కి బస్ ఎక్కితే నేను వెళ్ళేసరికి 6:30 7 అయిపోయింది. లాంగ్ జర్నీ అయిపోవడంతో పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదండి. బస్కి చాలామంది ఉన్నారు బస్ స్టాండ్లో. బస్ ఎక్కడమే కష్టంగా ఉంది. ఇంకా పిల్లల్ని తీసుకుపోతే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు కదా, ఒకటే రోజు కోసం ఎందుకులే అని చెప్పేసి నేను పిల్లల్ని వెళ్ళకుండా అయితే నేను వెళ్ళాను. ఇదిగోండి గౌతమ్ అయితే కట్నం చదివిస్తున్నాడు వాళ్ళ అక్కకు, కాళ్ళు మొక్కాడు. 500 ఇచ్చాడు, కానీ 500కి ఇంకొక 300 కలుపుకుంటే ఒక డ్రెస్ అయితే వచ్చింది. నా 500 తోటి నాకు డ్రెస్ తెస్తావా లేదా అని చెప్పేసి అని మారాన్ చేసింది. లేదు నాన్న నేను కుడతా అంటే, లేదు నాకు ఎప్పుడు నువ్వు కుట్టడమేనా, నాకు డ్రెస్ కొని అని చెప్పేసి అంటే, ఇంకా నేను ఊరు నుంచి వచ్చి రాగానే వెంటనే కొనిచ్చి అయితే పెట్టానన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే, నేను ఊరు వెళ్ళాను కదా, ఊరు వెళ్ళేసరికి 7, 7:20 అయితే అయింది. అప్పటికల్లా మాకు అక్క అయితే వచ్చేసింది. అక్క, అన్నయ్య, నేను అనమాట, ముగ్గురం. అక్క రాఖీ అయితే కట్టేసింది, నేను వెళ్ళి ఇంకా రాఖీ అయితే కట్టాను అనమాట. ఇదిగోండి చూడండి, రాఖీ కట్టగానే కాలు మొక్కు అంటుంది. నేను వీడియో కొంచెం లెంత్ అయితే నేను చెప్పాల్సింది ఏదైనా చెప్తానని చెప్పేసి వీడియో మళ్ళీ డబల్ పెట్టాను, మీరేమీ అనుకోకండి, ఓకేనా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంతకుముందు కూడా వీడియోస్ తీసుకునేదాన్ని, కానీ యూట్యూబ్లో పెట్టుకునే అవకాశం లేకపోయింది. అప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు కదా. కానీ ఈసారి అయితే అవకాశం వచ్చింది. ఈ వీడియోకి పర్టికులర్ ఈ వీడియోకి టైలరింగ్ ఛానల్లో దాదాపు 14,000 15,000 వ్యూస్ వచ్చాయి, 500 లైక్స్ వచ్చాయి. ఫస్ట్ వీడియో అనుకోవచ్చు. ఇంకా రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత వాడు కాళ్ళు మొక్కాడుగా, వానికి ముద్దు పెట్టినానా అంటే ఇదిగోండి ఈ విధంగా ముద్దు అయితే పెడుతుంది. ఫోటో దింపుకున్నాను అనమాట నేను. ఇంకా ఇక్కడ సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత నేనైతే వెళ్ళాను. ఇదిగోండి మా అన్నయ్య, అక్క, నేను అనమాట. నేను చిన్నదాన్ని. నా ఫేస్ చూడండి, అంత దూరం వెళ్ళేసరికి అసలు వాలిపోయిందనమాట. 5 గంటల జర్నీ, బస్ జర్నీ. వీడు మా చిన్నల్లుడు, పెద్దల్లుడు అయితే హాస్టల్ నుంచి రాలేదు. ఇంకా చిన్నల్లుడికే రాఖీ అయితే కట్టేశాను. అక్క నీ రాఖీ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అన్నారుగా, ఇంత సింపుల్గా జరిగాయి అనమాట. వాళ్ళకు వీడియోస్ అవన్నీ యూట్యూబ్ అంటే కొంచెం విచిత్రంగా చూస్తారు, అందుకే ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదు.